Hey hello guys, welcome to my YouTube channel S D Reviews. So ఈరోజు మన మూవీ రివ్యూ వచ్చేసి దసరా అండి. సో ఈరోజు రిలీజ్ అయిన నానిగారి దసరా మూవీ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. ఇందులో ప్లస్ పాయింట్లు ఏంటి, మైనస్ పాయింట్లు ఏంటి, అండ్ ఇందులో ఎవరు యాక్టింగ్ బాగుంది, ఎవరు యాక్టింగ్ బాగాలేదు, సో ఇవన్నీ టోటల్ డిస్కస్ చేద్దాం. అండ్ ఈ మూవీలో ఉండే కొన్ని మంచి క్లిప్స్ వచ్చేసి నేను వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తాను. బట్ అది కాపీరైట్స్ ప్రాబ్లం వల్ల నాకు ఏమైనా ప్రాబ్లం ఉంటే తీసేస్తాను. సో ఆ వీడియోస్ వచ్చేసి నేను ఈ వీడియో లాస్ట్లో పెడతాను. సో అవి ఎవరైనా చూడాలనుకుంటే లాస్ట్ వరకు చూడండి. అండ్ స్టోరీ గురించి డిస్కస్ చేద్దాం. సో ఇంకా లేట్ చేయకుండా, ల్యాగ్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాం. ఓకే గైస్, మన సినిమా స్టోరీ గురించి డిస్కస్ చేసుకుంటే ఈ సినిమాలో వచ్చేసి మన నానిగారు వచ్చేసి ఏ పని చేయకుండా అల్లరి చిల్లరగా ఖాళీ తిరుగుతూ ఉండే ఒక లో క్లాస్ బేవర్స్గా లెక్క ఉంటాడు. అండ్ తిను వచ్చేసి మామూలుగా బొగ్గు గనుల నుంచి బొగ్గు వస్తుంటాయి కదా ట్రైన్లలో. సో ఆ ట్రైన్ని దొంగతనం చేసి, సారీ ఆ ట్రైన్లో వచ్చే బొగ్గుని దొంగతనం చేసి అమ్ముకొని దాన్ని జల్సాలు చేస్తూ ఉంటాడు. అండ్ ఇక్కడ మన నాన్నగారికి వచ్చేసి ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంటాడు. సో వీళ్ళిద్దరికీ కామన్గా ఫ్రెండ్ అయిన మన హీరోయిన్ ఉంటారు. సో నాని వచ్చేసి హీరోయిన్ని ఫుల్గా లవ్ చేస్తాడు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఏమవుతుందంటే మన నాన్నగారి ఫ్రెండ్ కూడా హీరోయిన్ లవ్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల నాన్నగారు ఏం చేస్తారు, హీరోయిన్ మీద ఉన్న లవ్ని చంపేసుకొని తన ఫ్రెండ్ కోసం హీరోయిన్ని సాక్రిఫైస్ చేసేస్తారు. కానీ ఇక్కడ జరిగిన ట్విస్ట్ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా మన నాన్నగారే మన హీరోయిన్ని మ్యారేజ్ చేసుకోవడం జరుగుతుంది. అది ఎలా ఏంటి అనేది మీరు సినిమాకి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. అండ్ ఈ సినిమాలో ఏం జరుగుతుందంటే మన హీరో గారు ఉన్నారు కదా నాని, సో నాని ఫ్రెండ్ వచ్చేసి ఒక పొలిటీషియన్ తన సొంత లాభం కోసం హీ మన నానిగారి ఫ్రెండ్ని చంపేస్తాడు. సో ఆ ఫ్రెండ్ని చంపేయడం వల్ల నానిగారు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. సో దీనివల్ల ఏమవుతుందంటే తన ఫ్రెండ్ని చంపిన వల్ల ఎలాగైనా చంపాలని చెప్పేసి ఫుల్ కోపంతో ఉంటాడు. సో అదే రివెంజ్ సెకండ్ హాఫ్లో మొత్తం నడుస్తుంది. ఫస్ట్ హాఫ్లో మాత్రం ఫైట్స్, సాంగ్స్, ఎలివేషన్స్ అండ్ ఇదంతా మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అండ్ ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్ ఒక one hour one half hour బాగుంటుంది. అండ్ తర్వాత నుంచి హీరో గారి ఫ్రెండ్స్ చనిపోయిన తర్వాత నుంచి హీరో గారు డౌన్ అయిపోతారు. ఎందుకంటే తన బలం అని మన నాని ఫీల్ అవుతుంటాడు. కానీ తనే చనిపోయేసరికి మన హీరో గారు వచ్చేసి కొంచెం డల్ అయిపోయి చాలా నార్మల్గా ఏదో కామ్ అయిపోయి ఉంటాడు. సో ఇదంతా చప్పా నడుస్తుంది స్టోరీ. అండ్ కొంచెం మనకు వచ్చేసి ఇది ఎలా ఉంటుందంటే మన రంగస్థలం మూవీలో ఉంటుంది కదా, పొలిటీషియన్స్ ఉంటుంది కదా కొంతమంది, అంటే పవర్ మా చేతిలో ఉండాలని చెప్పేసి గొడవలు పడుతుంటారు. సో అలా రంగస్థలంలోని కొంచెం సీన్ కూడా దీంట్లో తీసుకున్నారు. ఎందుకంటే రెండు ఫ్యాక్షనిస్ట్ ఫ్యామిలీస్ వచ్చేసి పవర్ మా చేతిలో ఉండాలని చెప్పేసి కొంచెం గొడవలు జరుగుతుంటాయి. సో ఆ గొడవలు వచ్చేసి ఈ సినిమాలో మీకు చూపిస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే మన హీరో గారు వచ్చేసి ఒక అన్ఎక్స్పెక్టెడ్ మూమెంట్లో మన హీరోయిన్ని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. సో అది అండి మన నానిగారు వచ్చేసి మ్యారేజ్ చేసుకుంటారు. ఇంకా ఈ సినిమాలో ప్లస్ పాయింట్ ఏంటంటే నానిగారి యాక్టింగ్ అండ్ కీర్తి సురేష్ గారి యాక్టింగ్ అండ్ నానిగారు తీసుకున్న డెడికేషన్. ఆ డస్ట్లో అంత కింద కూర్చొని అంతలా చేశాడంటే చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. అండ్ కీర్తి సురేష్ కూడా చాలా గ్రేట్ అండి, ఎందుకంటే ఒక మహానటి హీరోయిన్ అయినా కూడా అంత తక్కువగా ఉండే ఒక పూర గుడిసెలో కూర్చొని నేల మీద అంత డస్ట్లో షూట్ చేసాలంటే చాలా ఓపిక పెట్టుకోవాలి. కీర్తి సురేష్ గారి డెడికేషన్ మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. అండ్ ఈ సినిమా స్టోరీ వచ్చేసి పర్లేదు బాగానే ఉంది. బట్ కొంచెం స్టోరీలో మాస్ ఎలిమెంట్స్ కానీ కొంచెం కామెడీ కానీ యాడ్ చేసింటే బాగుండేది. ఎందుకంటే సినిమాలో మనకు రింగ్ రియాజ్ అంటే మన పటాస్ సద్దాం హుస్సేన్ తన టీంలో చేసే పొట్టి ఉంటాడు కదా రియాజ్, తను కనిపిస్తాడు. కానీ తను ఉండడం కానీ ఈ సినిమాలో వాడుకోలేదు, జస్ట్ కామెడీ అనేది చూసుకోలేదు, జస్ట్ అలా వదిలేశారు అంతే కామెడీ, సో సారీ కామెడీని. ఇంకా రిమైనింగ్ వచ్చేసి సినిమాలో ప్లస్ పాయింట్ ఏదైనా ఉందనుకుంటే నాని గారి లుక్ అండి అండ్ కీర్తి సురేష్ గారి లుక్, వీళ్ళిద్దరు లుక్ మాత్రం చాలా బాగుంది. అండ్ బ్యాక్గ్రౌండ్ మాత్రం చాలా బాగా ఇచ్చాడు ఫస్ట్ హాఫ్లో, సెకండ్ హాఫ్లో కొంచెం తగ్గిపోయింది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చేసి. అండ్ ఈ సినిమాలో మైనస్ ఏదైనా చెప్పుకోవాలంటే కామెడీ మాత్రం లేదండి, జస్ట్ యాక్షన్ రివెంజ్ ఈ ఎలివేషన్ మీదనే వెళ్ళిపోయినారు కానీ కామెడీని మాత్రం టచ్ చేయలేదు, అది మైనస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. సో ఫైనల్గా సినిమాలో అయితే ఎటువంటి ఎక్స్పోజింగ్ కానీ డబుల్ మీనింగ్ డైలాగ్ లేదు, సో నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది. సో ఇంకో మైనస్ పాయింట్ ఏదైనా చెప్పాలంటే ఈ సినిమాలో చెమ్కీ లాంగీలోడ సాంగ్, ఈ సాంగ్ మాత్రం చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని వెళ్ళారు చాలామంది, నేను కూడా వెళ్ళాను. కానీ అనుకున్నంత రేంజ్లో సాంగ్ లేదండి, చాలా డిసప్పాయింట్ చేసింది. కానీ ఈ సినిమాలో మాత్రము మన కీర్తి సురేష్ గారు ఒక పాయింట్ ఆఫ్ వ్యూ దగ్గర మాత్రము డ్యాన్స్ వేస్తారండి మాస్ బీట్కి, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంటుంది. సో అది మాత్రం సినిమాలో చాలా బాగా నచ్చింది నాకు. సో ఇంకా రిమైనింగ్ సినిమాలో పెద్ద చెప్పుకోవడానికి ఏం లేదు. అండ్ ఇందులో వచ్చేసి మన సన్నా సత్యమూర్తిలో ఉండే విలన్ గారు కూడా ఉన్నారు, బట్ ఆయన కూడా పెద్ద యూజ్ చేసుకోలేదు. అండ్ ఇందులో వచ్చేసి సాయి కుమార్ గారు కూడా ఉన్నారు విలన్గా, కానీ ఆయన ఒక మంచి పోస్ట్ ఒక మంచి క్యారెక్టర్ చేశారు, కానీ విలనిజం ఏం లేదు. సో పెద్ద పెద్ద విలన్లను కూడా పెట్టారు కానీ వాళ్ళని పెద్ద యూజ్ చేసుకోలేదు, ఏదో చిన్న విలన్స్ మాత్రం వాడుకున్నారు అంతే. సో ఓవరాల్గా సినిమా అయితే వన్ టైం వాచబుల్ అండి. సో మరీ అంత హైప్ అయితే ఇచ్చారు కానీ సినిమాకు ట్రైలర్లో, కానీ సినిమాలో అనుకున్నంత ఇవ్వలేదని నేనైతే అనుకుంటున్నాను. సో ఇంక ఎంతకంటే సినిమా చెప్పడానికి ఏం లేదండి. సో హోప్ your మీకు కానీ ఈ రివ్యూ కానీ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ ఇంకా బాగా నచ్చిందంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ ఇవ్వండి. అండ్ ఎందుకంటే నేను నెక్స్ట్ టైం ఇచ్చే మూవీ రివ్యూస్ జెన్యూన్గా ఇస్తాను. ఇందులో ప్లస్ ఉంటే ప్లస్ అంటాను, మైనస్ ఉంటే మైనస్ అంటాను. సో బాగుంటే బాగుందని అన్నాను, లేకపోతే లేదని చెప్తాను. అంతేగాని నేనేమి దాంట్లో డబ్బా కొట్టి ఓవర్గా ఏం చెప్పాను. ఓకే, సో ఇంకా మీరు కానీ ఇట్లాంటివి మీకు ఇంకా కావాలంటే ట్రూగా రివ్యూ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ ఇవ్వండి చాలు. ఓకే, అండ్ బాయ్ అందరికీ. ఓకే, నెక్స్ట్ మళ్ళీ రివ్యూలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.